హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక ఇన్ఫర్మేషన్ బ్లాగ్ అండ్ దాంతోపాటు varalakshmi vratham కోసం నేను కొంచెం షాపింగ్ అవి చేసుకొచ్చాను, అవన్నీ కూడా చూపిస్తానండి. ఇంకా ఇది ఎప్పటి వీడియో, ఇది ఎప్పుడో మనం చూసామే ఇలా రెడీ అయిందని చెప్పేసి మీకు డౌట్ రావచ్చండి. అవును, ఇది నేను లాస్ట్ రెండో శుక్రవారం అంటే రెండో శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను కదా ఇంట్లో. సో ఆ రోజు మధ్యాహ్నం నుంచి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట ఇది కొంచెము. ఇంకా దాంతోపాటు నిన్నటి వీడియో కొంచెం యాడ్ చేస్తున్నానండి. సో ప్లీజ్ నచ్చుతుంది లైక్ చేయండి. ఇంకా ఈ క్లిప్స్ అన్నీ కూడా ఉన్నాయి, అంటే 9 మినిట్సే ఉంది. 9 మినిట్స్ పెడితే అసలు ఒప్పుకోరు అక్క, అసలు 14 మినిట్స్ 15 మినిట్స్ పెడితేనే ఇంకా లెంత్ పెంచండి అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఇంకా దాంతోపాటు నేను varalakshmi vratham కోసం కొంచెం ప్రిపరేషన్స్ అవి చేసుకుంటూ ఉన్నాను. సో వాటి గురించి, అలాగే మనం ఏదైనా ఒక వ్రతం కానీ ఫెస్టివల్ కానీ చేయాలనుకున్నప్పుడు ప్లానింగ్ ప్రకారం ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి నేను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేసుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా అయితే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే నేను మధ్యాహ్నం నుండి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా నాకైతే ఒక టెన్షన్ స్టార్ట్ అయిందనమాట. చాలా రోజులుగా మీకు నేను చెప్తూ ఉన్నాను కదా, ఈ స్టవ్ అనేది కొంచెము పెద్ద మంట అనేది వర్క్ అవ్వట్లేదు, మంట రావట్లేదని చెప్పేసి. సో అది ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు రిపేర్ చేయించాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే పండగ కూడా వస్తుంది మనకి. పండగ అంటే ఇంకా varalakshmi vratham అంటే చాలా రకాల వంటలు రెడీ చేసుకోవాలి, ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవాలి. వీటన్నిటికీ కూడా మనకి స్టవ్ అనేది చాలా అవసరం. కాబట్టి నాకు మెయిన్గా నేను ఈ స్టవ్ కొనుక్కునే రీజనే ఆ పర్పస్ అనమాట. మన ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటాం అమావాస్య పూజలని అవి ఇవని. అలాంటప్పుడు నాకు ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి నేను 4 పొయ్యిలు ఉన్న స్టవ్ అయితే తీసుకున్నాను. సో అది పెద్ద మంటే రాకపోవడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయిపోతూ ఉన్నింది. రోజు కూడా ఈ వంట ఒకే దానిపైన చేయాల్సి వస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా ఆ టైంకే బీరువాలో ఏదో జ్యువెలరీ ఏదో సర్దుకుందామని చెప్పేసి వెళ్తే ఒక పేపర్ అయితే బయటపడింది. ఆ పేపర్ ఏంటంటే వారంటీ కార్డు అనమాట. దాని గురించి తర్వాత చెప్తానులేండి ఏం జరిగిందని. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ వేడిగా రైస్ పెట్టాను. ఇంకా మునక్కాయ సాంబార్ చేసేసాను. మునక్కాయ పప్పు వేసి చాలా చాలా బాగుండిందనమాట ఆ రోజు సాంబార్ అయితే. సో నాకు ఇలా చేస్తేనే ఇష్టం అనమాట. ఇంకా దీంట్లో వంకాయలు ఏవి యాడ్ చేసినా పెద్దగా లైక్ చేయరు ఇంట్లో కూడాను. ఇంకా క్యారెట్ తాలింపు అయితే చేసేసాను. సాంబార్ ఉంటే ఖచ్చితంగా కర్రీస్ అంటే తాలింపులు ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను పిల్లలకి లంచ్ ఇవ్వడానికి అయితే. వెజిటేబుల్స్ ఇలా అయినా తినేస్తారని చెప్పేసి ఇస్తూ ఉంటాను. ఇంకా చెప్పాను కదండి మీకు ఆ స్టవ్ అయితే ఒక బర్నర్ మంట రావట్లేదని చెప్పేసి. ఇంకా బీరువాలో సర్దుతూ ఉంటే ఈ ప్రీతికి సంబంధించి అంటే ఈ స్టవ్ కొన్నది స్లిప్ అయితే బయట కనిపించింది, బయటపడింది. సరే అని చెప్పేసి ఇంకా దాన్ని ఓపెన్ చేసి చూసాను. అందులో వచ్చేసరికి మనకి బర్నర్స్కి అలాగే స్టవ్ పైన ఉన్న గ్లాస్కి ఈ రెండింటికి కూడా 5 years warranty ఉంది ప్రీతి కంపెనీది. ఇంకా స్టవ్కి అయితే 2 years warranty అనమాట. మనము ఈ స్టవ్ కొని 2024 మార్చ్ నెలలో కొన్నాం మనం ఈ స్టవ్ని, అంటే దాదాపు 1.5 ఇయర్ అయిపోయింది. సో కాబట్టి ఇంకా బర్నర్స్ అయితే 5 years warranty ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఆలోచన వచ్చింది. ఇంకా అక్కడ సర్వీస్ నెంబర్ అయితే ఉంటుంది, మనకి కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది ప్రీతి వాళ్ళది. సో ఆ నెంబర్కి అయితే కాల్ చేశాను. చేస్తే ఇంకా వాళ్ళు వారంటీ కార్డు అవి ఫోటో పెట్టమని చెప్పారు. మనం వాట్సాప్ చేసిన తర్వాత వాళ్ళు అవన్నీ చూసి బర్నర్స్కి గ్లాస్కి 5 years warranty ఉంది, మీరు అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మేము ఫ్రీ సర్వీస్ ఇస్తామని చెప్పేసి నిన్న కాల్ చేశాను నేను. సో అంటే థర్స్డే రోజు కాల్ చేశాను. వెంటనే మరుసటి రోజు అంటే ఫ్రైడే రోజుకి వచ్చేసారు వీళ్ళు సర్వీస్ వాళ్ళైతే. ఇది ప్రీతి కంపెనీ కాబట్టి ప్రీతి వాళ్ళే వస్తారనమాట. సో ఇంకా వచ్చి ఇంకా మంచిగా అన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు. మెయిన్గా ఈ స్టవ్ ప్రాబ్లం అవడానికి రీజన్ బొద్దింకలు. సో చెప్పాను కదా మన ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. సో అవి ఏమైందంటే ఈ లోపల హోల్స్ ఉంటుంది కదా మనకి గ్యాస్ రావడానికి, అక్కడ చేరుకోపోయి అక్కడంతా కూడా డ్యామేజ్ అయిపోయిందనమాట. అంటే బొద్దింకలు గుడ్లు పెట్టేయడము, ఇంకా అట్లా డస్ట్ అంతా చేరుకోపోయి దానివల్ల బ్లాక్ అయిపోయింది. సో అందుకే మంట రావట్లేదు. ఇంకా వాళ్ళంతా కూడా రెడీ చేశారు. రెడీ చేసిన తర్వాత ఈ మూడు కూడా బాగా వస్తుంది. మళ్ళీ చిన్నది అంటే చాలా చిన్నది ఉంది చూడండి అక్కడ, అది మాత్రం ఆగిపోతూ ఉన్నింది. సో మళ్ళీ క్లీన్ చేసి ఓపెన్ చేసి మళ్ళీ రెడీ చేశారు. సో చేసిన తర్వాత మొత్తానికైతే 4 స్టవ్లు అంటే 4 పొయ్యిలు కూడా మంట అయితే బాగా వస్తుంది. వాళ్ళే చెప్పేసి వెళ్ళారనమాట, 5 years warranty ఉంది, మళ్ళీ మీకు ఎప్పుడు రిపేర్ అయినా కూడా కాల్ చేయండి, వెంటనే వస్తాము అని చెప్పేసి. సో నాకు ఈ ప్రీతి వాళ్ళ సర్వీస్ అయితే బాగా నచ్చిందండి. టెక్నీషియన్స్ కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. అలాగే మెయిన్గా ఏంటంటే మనం కాల్ చేసిన మరుసటి రోజుకే రావడము అండ్ మనీ కూడా పే చేసే పని లేదు కాబట్టి మంచిగా రెడీ చేసి ఇచ్చారు. అండ్ 1 వీక్లీ వన్స్ అట్లా విజిట్ చేస్తూ ఉంటారంట ఈ ప్రీతి కంపెనీకి సంబంధించి. సో అలాంటప్పుడు మనకి అందుబాటులో ఉన్నారు అంటే వెంటనే వచ్చేస్తూ ఉంటారు. సో ఇది చిత్తూరు అనుకుంటాను వీళ్ళది, చిత్తూరు తిరుపతి, అక్కడ నుంచి కూడాను మనకి చిత్తూరు అండి. సో చిత్తూరు నుంచి వీళ్ళు సర్వీస్ చేసే వాళ్ళు వస్తారనమాట. సో వెంటనే రావడము, మంచిగా సర్వీస్ చేసి నాకైతే స్టవ్ రెడీ చేసి ఇచ్చారు. హ్యాపీ అనిపించింది. పండగ పూట ఇంకా సంతోషంగా వంటలన్నీ చకచకా చేసేసుకోవచ్చు అని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేసరికి అంతా రిపేర్ అంతా చేసి రెడీ చేసేసిన తర్వాత మనది వారంటీ కార్డు ఉంటుంది కదా, సో ఆ కార్డ్ అయితే వాళ్ళు తీసుకొని వాళ్ళ సర్వీస్కి వచ్చినట్లుగా దాంట్లో రాసి వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ రాసిస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రీతికి సంబంధించి అంటే ఆ స్టవ్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళకి కాల్ చేసామంటే వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చి రెడీ చేసిస్తారనమాట.
హాయ్ అండి. సో ఇంకా స్టవ్ అయితే చాలా రోజులుగా రిపేర్ ఉందన్న విషయం మీకు తెలిసిందే. అది కూడా అంతా బాగుంది. ఒక పెద్ద బర్నర్ మాత్రం పెద్ద మంట వచ్చేది, రిపేర్ అయిపోయింది. మంటే రావట్లేదు అసలు. నాకైతే ఇంకా రెండిట్లోనే చేస్తున్నా. ఈ పెద్ద మంట వస్తే కొంచెం పెద్ద గిన్నెలు పెట్టి చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నాకు వేరే కొంచెం ఈ అమావాస్య పూజలని అవని ఇవన్నీ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండేదన్నమాట. ఇంకా స్టవ్ సర్వీస్ చేయించడానికి మెయిన్ రీజన్ అయితే ఇంకా varalakshmi vratham అయితే చేయాలి కదండి నెక్స్ట్ వీక్. ఇంకా ఆ రోజు ఎన్ని రకాల వంటలు అయితే రెడీ చేసుకోవాలి. సో అప్పుడు ఇంక ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి ఇంక నేను క్యాజువల్గా బీరువా సర్దుతూ ఉంటే ఈ వారంటీ కార్డ్ అయితే బయటకు వచ్చింది. సో ఆ వారంటీ కార్డులో మనకి ఏంటంటే గ్లాసు అంటే స్టవ్ పైన ఉన్న గ్లాసు ఆ బర్నర్లకి 5 years warranty ఉంటుంది ప్రీతికి సంబంధించింది. దాని తర్వాత మామూలు స్టవ్కి ఏదైనా ప్రాబ్లం వస్తే 2 years warranty ఉంటుంది. మనం ఈ స్టవ్ కొనింది లాస్ట్ ఇయర్ అంటే 2024 మార్చ్లో కొన్నామన్నమాట. సో ఇంకా ఇప్పుడు 1.5 year అయిపోయింది, ఇంకొక హాఫ్ ఇయర్ ఉంది. సో ఈరోజు బర్నర్లు రిపేర్ చేయించాను. మనకి బర్నర్లకి గ్లాస్కి అయితే 5 years warranty ఉంటుంది. ప్రీతి, ప్రెస్టేజ్ ఈ రెండు కూడా చాలా మంచి కంపెనీనే. కాకపోతే కొంచెం ప్రాబ్లం అయ్యిందనమాట అది మంట. అది కూడా ఎందుకంటే మన ఇంట్లో బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి కదా, బొద్దింకలు అందులో చేరిపోయి గుడ్లు పెట్టేసినట్టు ఉందన్నమాట. దానివల్ల బ్లాక్ అయింది. సో ఇంకా అదంతా క్లీన్ చేశారు. చేసి ఇప్పుడు అన్నిట్లో కూడా మంట మంచిగా పెట్టారనమాట. చూసారు కదా, సో అన్నీ కూడా రెడీ చేశారు. ఇంకా చూసారు కదా, అన్నీ కూడా రెడీ చేసేసారు. మంట కూడా ఫుల్గా వస్తుంది. కొంచెం టెన్షన్ తగ్గిందనమాట. ఇంకా చకచకా వంటలు అయితే 1 hour పట్టేది ఒక హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు. సో నేను యాక్చువల్లీ వంటలు ఎక్కువ చేసే పని ఉంటుందని చెప్పేసి నేను ఇదైతే కొనుక్కున్నాను అనమాట. 4 బర్నర్లు ఉన్నది. అలాంటిది ఇంక రిపేర్ వచ్చేసరికి టెన్షన్ పడ్డాను, ఎక్కడ వారంటీ అయిపోయి ఉంటుందో, మళ్ళీ మనీ పెట్టి చేయించాలేమో అని. లక్కీగా ఎట్లో ఉన్నింది. సో ఇంకా మనకి బర్నర్స్కి 5 years ఉంది కాబట్టి ఇంకా 1 year అయిపోయింది, ఇంకా 3.5 year ఉంది, 1.5 year అయ్యింది కాబట్టి ఈజీగా ఇంకా సర్వీస్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. ఇంకా ఈరోజు మొత్తానికి వంట చకచకా చేశాను. నాకు 11కి ఏమో కాల్ చేశారు వీళ్ళు, మీ సర్వీస్కి వస్తున్నాము అంటే. నిన్న నేను కాల్ చేసి చెప్పాను అనమాట వీళ్ళకి, ఇట్లా సర్వీస్ కావాలని చెప్పి. సో వాళ్ళైతే ఇంక ఈరోజు 11 o'clock అంతా కాల్ చేశారు వస్తున్నాం అనేసి. నేనైతే ఇంకా చకచకా వంటలు చేసి పిల్లలకి ఇచ్చి పంపించి స్టవ్ అంతా కడిగి సర్ది పెట్టాను. చూడండి, ఇంకా వాళ్ళు వస్తున్నారు కదా, అది రిపేర్ చేయాలంటే అన్నీ అడ్డంగా ఉంటాయని చెప్పేసి మొత్తం క్లీన్ చేశాను. గిన్నెలన్నీ తీసుకెళ్ళి బాత్రూంలో వేసి పెట్టాను అనమాట, కడగాలి వాటిని. మనకి వాష్ ఏరియా సపరేట్గా లేదు కాబట్టి ఇంకా అక్కడే వేసుకొని కడగాలి. సో అదండి, ఇంకా లంచ్ తినేసి అవన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనండి. Thank you.
So ఇంకా స్టవ్కి సంబంధించి అయితే అది. ఇంకా ఒకవేళ ప్రీతి కంపెనీకి సంబంధించి మీరు ఎవరైనా ఇలాంటి గ్లాస్ స్టవ్ యూజ్ చేస్తున్నట్లయితే మనకి ఇచ్చిన వారంటీ కార్డులో వారంటీ టైం ఎంత ఉందో చెక్ చేసుకొని అందులో ఉన్న కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మనకి అందుబాటులో ఉన్న బ్రాంచెస్ నుంచి కూడా సర్వీస్ చేసే టెక్నీషియన్స్ అయితే వస్తారు. ఓకేనా. సో అది ఇంకా ఇది నెక్స్ట్ రీసెంట్ వీడియో అండి. చెప్పాను కదా ఇందులో యాడ్ చేస్తానని చెప్పేసి, నిన్నటి వీడియో అనమాట ఇది, నిన్న క్లిప్స్ కొన్ని. సో నేనైతే ఇంకా varalakshmi vratham రోజు ముత్తైదువులకి వాయనం ఇవ్వడం కోసం అని చెప్పేసి బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొని వచ్చాను. సో నేనైతే ఒక 5 మెంబర్స్కి ఇద్దాం అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ 5 మెంబర్స్ కంటే ఎక్కువ అయ్యారన్నా నో ప్రాబ్లం, మనం 5 మెంబర్స్కి ఇవ్వాలి అట్లీస్ట్. ఇంకా 5 మెంబర్స్ పైన మనం ఎంతమందికైనా ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో నేను ప్రతి సంవత్సరం కూడా అంటే స్టార్టింగ్లో అయితే ముగ్గురికి ఇచ్చేదాన్ని, ఇప్పుడు 9 మందికి ఇచ్చాను ప్రతి సంవత్సరం కూడా ఒక 3 ఏళ్ళ నుంచి. బట్ ఈసారి అయితే 5 మందికే ఇద్దాం. అంటే ఏదో ఆడంబరం కోసమో వీడియోస్ కోసమో లేకపోతే ఏదో ఒకరిని మించి ఒకరు చేయాలనో కాకుండా మనకి ఎంత ఉందో అంతలో నాకు శక్తికి తగ్గట్టు నా స్తోమతకు తగ్గట్టుగా నేను చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఇచ్చినంత వరకు మంచిగా 5 మందికి ఇద్దామని చెప్పేసి నేనైతే ఇంకా బ్లౌజ్ పీసెస్ ఒక 8 తీసుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఉంది. సో మొత్తం 9 ఉన్నాయి. కుదిరితే 9 మెంబర్స్కి ఇద్దాం, లేకపోతే 5 మెంబర్స్కి ఇద్దామని చెప్పేసి అయితే ఇంకా బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. మంచి క్వాలిటీలో తీసుకున్నానండి. మనం ఇచ్చేది కూడా మంచిగా ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళకి యూజ్ అయ్యేలాగా అని చెప్పేసి 125 రూపీస్ ఏమో ఒక బ్లౌజ్ పీస్ 1 మీటర్ 2 పైట్ అది. సో అవైతే 8 తీసుకొచ్చాను. ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను. ఒక్కొక్క డజన్ ఒక్కొక్కరికి ఇద్దామన్నట్లుగా రెడ్ అలాగే గ్రీన్ ఈ రెండు కూడాను 10 డజన్లు తీసుకొచ్చాను. అంటే 10 డజన్లు తీసుకొని వచ్చాను. అంటే ప్రతిసారి కూడా వాయనం ఇచ్చేటప్పుడు ఒక 4 గాజులు పెట్టించేదాన్ని. బట్ అలా కాకుండా ఒక్కొక్క డజన్ ఇచ్చామంటే వాళ్ళ చేతి నిండుగా వేసుకుంటారు కదా అని చెప్పి ఆలోచనతోటి మహా అంటే 30 రూపాయలు పెడతాం అంతే కదా డజన్కి. సో ఆ ఉద్దేశంతో చెప్పాను కదా, నా శక్తి కొద్దీ నాకు ఎంత వీలవుతుందో అంత చేస్తున్నాను. సో అట్లా బ్లౌజ్ పీస్తో పాటు మంచి క్వాలిటీ బ్లౌజ్ పీస్తో పాటు మంచిగా ఒక డజన్ బ్యాంగిల్స్ ఇద్దామన్నట్లుగా తీసుకున్నాను. ఒకటి అమ్మవారికి వేయడానికి ఒక డజన్ తీసుకున్నాను ఎక్స్ట్రాగా, మొత్తం 10 డజన్లు తీసుకున్నాను. ఇంకా నేను శారీకి మ్యాచింగ్ అయితే ఇవి గ్లాస్ బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు కొత్తగా మోడల్స్ వచ్చాయి కదా, సో ఇవి నాకు బాగా నచ్చింది. సో చేతులకు కూడా చాలా బాగుంటాయి అనిపించింది ఈ బ్యాంగిల్స్. ఇవి ట్రై చేద్దాం ఈసారి అనిపించి సో గ్లాస్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. సో ఈ విధంగా సెట్ చేసుకుంటూ ఉన్నాను శారీ పైకి. మనకి శారీ ఆల్రెడీ మీరు చూసేశారు, నేను పూజకి ఏది కట్టుకుంటానని చెప్పేసి. సో ఆ శారీ పైకి గ్రీను పర్పుల్ ఉంది కాబట్టి నేను పర్పుల్ అంత పర్ఫెక్ట్గా దొరకలేదు. సో అందుకని చెప్పేసి ఈ గ్రీన్ కూడా light colour green and light colour purple అయితే దొరికింది. బట్ ఓకే, వేసుకున్న తర్వాత బాగుంటుంది అనిపించింది. సో మ్యాచింగ్ అవుతాయని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇట్లా సెట్ చేసుకుంటూ ఉన్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అవుట్పుట్ ఎలా ఉందని చెప్పేసి మీరు రేపటి వీడియోలో అంటే varalakshmi vratham రోజు వీడియోలో మీరు చూస్తారు. ఇంకా అదనమాట షాపింగ్ విషయానికి వస్తే, షాపింగ్ అంటే జస్ట్ బ్యాంగిల్స్ అలాగే బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా కొనుక్కొచ్చేసాను. ఇంకా కోన్ పెట్టుకోవడానికి గోరింటాకు ఇవన్నీ కూడా అనమాట. ఇంకా మెయిన్ సరుకులన్నీ కూడా ఇక్కడ రాసుకుంటూ ఉన్నానండి. సో మా వారు ఇక్కడ వీడియో తీసే విషయం నాకు తెలియదు. సో క్యాజువల్గా నేను అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ ఉన్నా రాసుకున్న తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే పండగ కోసం లిస్టు రెడీ చేసుకుంటున్నా. ఇది సరుకుల లిస్ట్ కాదు, సరుకులు ఆల్రెడీ తెచ్చేసాము. ఇవి నాకు అసలే మతిమరుపు ఎక్కువ కాబట్టి ఒక ప్లానింగ్ ప్రకారం అన్నీ రాసుకుంటాను ఆర్డర్ వైజ్. నేను పండగ రోజు మార్నింగ్ నుంచి ఏం ప్రసాదాలు రెడీ చేయాలి, పూజకి ఏమేమి కావాలి, ఏది మర్చిపోకుండా తెచ్చుకోవాలని చెప్పేసి అన్నీ కూడా రాసుకుంటున్నా. దగ్గరకు రండి చూపిస్తాను. సో ప్రసాదాలు ఏం చేయాలి, ఎన్ని రకాలు చేయాలి, అలాగే పంచామృతం, ఇంకా కావాల్సిన స్వీట్స్, అలాగే ఫ్రూట్స్ సపరేట్గా, ఇంకా ఇక్కడ నుండి పూజకు సంబంధించి ఆకు వక్క దగ్గర నుంచి పూజకు సంబంధించి అనమాట పూలమాల దగ్గర నుంచి కావాల్సిన అన్ని ముత్తైదువులకి ఇవ్వడానికి, అలాగే అంటే వాయనం ఇవ్వడానికి పూజకి పువ్వులు ఇవన్నీ ఇక్కడ రాసేసాను. ఇక్కడ నుంచి ఇదన్నమాట, ఇవన్నీ ఇదిగోండి
సో ఇంకా ఇవన్నీ రేపు తెచ్చుకున్నామంటే మాకు టెన్షన్ లేకుండా అన్నీ ఇంట్లో ఉంటాయి. సో నేను ఇంకా వీళ్ళతో పని లేకుండా నా పాటికి నేను మంచిగా వ్రతానికి అన్నీ సిద్ధం చేసుకొని వీళ్ళని నిద్ర లేపుతాను. లేచి వీళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి పక్కన కూర్చొని పూజ చేయడమే అనమాట. సో అది దానికోసం ప్రిపేర్ చేసేసాను లిస్ట్ అయితే. సో బ్యాక్ సైడ్ అయితే వెజిటేబుల్స్ రాసాను మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయడానికి ఏమేమి కావాలని. సో ఇట్లా నేను ఒక ప్లానింగ్ లాగా పెట్టుకుంటాను, ఎందుకంటే నాకున్న టెన్షన్స్కి ఈ ప్రెజర్కి మెయిన్గా ఇప్పుడు ఒక పెద్ద టెన్షన్లో ఉన్నానులేండి. ఆ టెన్షన్ వల్ల ఏమంటే నాకు చాలా వరకు మైండ్ డెడ్ అయిపోతుంది. సో అందుకే ఇట్లా ప్రతిసారి కూడా అంతే నీట్గా ప్రిపేర్ చేసి పెట్టుకొని అన్నీ కూడా ఏది తెచ్చేసామో అవి టిక్ పెట్టేసుకుంటాను. ఏదైనా మర్చిపోయి ఉంటే వెంటనే తెప్పించేసుకుంటాను. మళ్ళీ నేను ఎర్లీ మార్నింగే పూజ స్టార్ట్ చేసేస్తాను, సింహ లగ్నంలో పూజ చేస్తాను అనమాట. సో కాబట్టి ఆ టైంకి అంతా తెచ్చి ఇవ్వడంటే ఆయనకి కోపం వచ్చేస్తుంది కాబట్టి వెళ్ళేసి తెచ్చేసుకుంటాను ఆయనతో పాటు. సో అందుకు ప్రిపేర్ చేస్తున్నాను. నాలాగే మీరు కూడా ఇలా రాసుకొని మరి సరుకులు కానీ పూజ సామాన్లు కానీ ఇవన్నీ తెచ్చుకునే అలవాటు మీకుందా? ఉంటే కామెంట్స్ షేర్ చేయండి. సో ఇంకైతే ఫ్రైడే రోజు మంచిగా వరలక్ష్మి వ్రతం పూజ అనేది నేను జరుపుకొని ఫ్రైడే రోజే కానీ లేకపోతే సాటర్డే రోజు కానీ వ్రతం వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఎక్కువ లేట్ చేయను, కంపల్సరీ సాటర్డే లోపల అయితే అప్లోడ్ చేసేస్తానండి. సో ముందుగానే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క మీరు లేట్గా పెట్టకుండా వెంటనే పెట్టేసేయండి వీడియో, మేము చూడాలి, వెయిట్ చేస్తున్నాం మీరు వ్రతం ఎలా చేస్తారని. ఖచ్చితంగా సాటర్డే లోపల అయితే అప్లోడ్ చేసేస్తాను, ఓకేనా? సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.